Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా అయితే ఈ అడ్రస్‌ని నోట్ చేసుకోండి. మా అమ్మగారి హోటల్ అనమాట. తన్వి హోటల్ అని కూడా అంటారు. ఇది వచ్చేసరికి బాలాజీ నగర్‌లో ఉంటుంది. బాలాజీ నగర్ అంటే ఎక్కడ కాదు, విజయవాడలోని ranigari totha మెయిన్ రోడ్డు, ఈ సందులన్నీ కూడా బాలాజీ నగర్ అంటారనమాట. సో చూడండి, ఇక్కడ వాతావరణం అంతా కూడా పల్లెటూరి వాతావరణాన్ని తలపిస్తుంది. చక్కగా చూడండి, ఇలా ఈ రోడ్డు మీద ఒక చిన్ని పాకలో ఈ హోటల్‌నైతే నిర్వహిస్తున్నారనమాట. ఇక్కడ మెయిన్ హైలైట్ ఇక్కడ ఈ హోటల్‌కి మా అమ్మగారనమాట. ఈ మా అమ్మగారి చేతి టిఫిన్ తింటాకే చాలామంది జనాలైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గారెలు చాలా బావుంటాయి. ఈ హోటల్‌లో గారెలు చాలా స్పెషల్. ఇక్కడ ఉన్నట్టు గారెలు ఎక్కడ ఉండవు. చాలా బావుంటాయి. చాలా ఇంట్రెస్ట్‌గా, శ్రద్ధగా సన్నని సెగ మీద గారెలైతే ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. సో చూడండి, ఇక్కడ గారెలతో పాటు మైసూర్ బజ్జీ, పూరి, దోసల్లో ఉప్మా దోస, పెసర దోస, ఆనియన్ దోస ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తాయన్నమాట. ఒకసారి మనం ఇక్కడ టిఫిన్ చేస్తే ఈ హోటల్‌కి మనం ఫేవరెట్ అయిపోతాం. మళ్ళీ మళ్ళీ వెళ్ళి తినాలనిపించే టేస్ట్ అనమాట. మనం చాలా హోటల్స్ చూస్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి కొత్తగా ఓపెన్ చేస్తే తిన్నామనుకోండి, టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా ఆ హోటల్ గుర్తొచ్చి అక్కడికి వెళ్ళి మనం టిఫిన్ చేద్దాము అనుకోని మళ్ళీ వెళ్ళి తిన్నామనుకోండి, అక్కడ టేస్ట్ మనం ఫస్ట్ తిన్నదానికి ఇప్పటికి అసల టేస్ట్ అంతా మారిపోతుంది. అలా చాలా సార్లు నాకు జరిగింది. కానీ కొన్ని యూనిక్ హోటల్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే మనం ఎన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళినా సరే ఆ టేస్ట్ అసల మారనే మారదు. అలా చాలా హోటల్సే ఉన్నాయి. కొన్ని కొన్ని హోటల్స్ ఏవైతే ప్రారంభంలో టిఫిన్ అయినా, భోజనమైనా ఏదైనా ఐటెమ్ చాలా బాగా ఇచ్చి, ఆ తర్వాత దాని టేస్ట్ అయితే మారిపోతూ ఉంటుందో, అటువంటి హోటల్స్ అన్నీ కూడా కనుమరుగైపోతూ ఉంటాయి. అలా చాలా ఉన్నాయి. కానీ అందులో కొన్ని కొన్ని ఉంటాయి.
అదే స్టాండర్డ్‌ని మెయింటైన్ చేస్తుంటారు. అలా ఈ హోటల్ కూడా నేను దాదాపుగా రెండు, మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ టిఫిన్ చేసినప్పుడు ఈ టిఫిన్‌కి ఉన్న టేస్టు సేమ్ ఈరోజు కూడా నేను తింటే అలాగే ఉంది. టేస్ట్ ఏమీ మార్పు రాలేదు. అలా కొన్ని హోటల్స్ ఉంటాయి. వాళ్ళు స్టాండర్డ్‌గా క్వాలిటీని అట్లా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అందుకనే కస్టమర్స్ కూడా సంవత్సరాల తరబడి అవే హోటల్స్‌లో తింటూ ఉంటారనమాట. అందులో ఈ హోటల్ ఒకటి. ఒక హోటల్‌లో ఒక పంతులు గారిని నేను కలిసాను. ఆయన ఒక హోటల్‌ని సత్యనారాయణపురంలో నిర్వహిస్తున్నారనమాట. చిన్న హోటల్ అది. అయితే ఇదివరకు అతను మమతా హోటల్ పక్కన ఒక భోజనం హోటల్‌లో వర్క్ చేసేవాళ్ళంట. చాలా క్రితం, అంటే దాదాపుగా ఒక నలభై సంవత్సరాల క్రితం అనమాట. అక్కడ ఎలాగుండేదంటే భోజనానికి జనాలు కిటకిటలాడిపోయేవాళ్ళంట. పెళ్లి భోజనానికి వచ్చినట్టు జనాలు ఎగపడేవాళ్ళంట అక్కడ. టేస్ట్ అంత బాగుండేదంట. వాళ్ళు భోజనం ప్రిపేర్ చేయటానికి తెల్లవారుజామున మూడు గంటలకి లేసి బ్యారేజ్‌కి వెళ్ళి స్నానం చేసొచ్చిన తర్వాతే పొయ్యి ముట్టించటం గానీ, లేక ఏదన్నా కటింగ్స్ స్టార్ట్ చేయటం గానీ, అన్నీ గూడా ఏదన్నా ఏ పని చేయాలన్నా, ఏదన్నా ప్రారంభించాలంటే ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే పనిని ప్రారంభించేవాళ్ళంట. ఏ పని చేసేవాళ్ళు ఆ పనే చేసేవాళ్ళంట. సాంబార్ అక్కడ అమ్మేవాళ్ళంట. అలా గంగాళాలు, గంగాళాలు రోజు సాంబార్ అట్లా అలా వెళ్ళిపోయేదంట. జనాలైతే కిటకిటలాడిపోయేదంట. అసలు ఒక క్షణం కూడా టైం ఉండేది కాదంట. అంటే వాళ్ళు క్వాలిటీ అట్లా ఇచ్చేవాళ్ళంట. దాదాపుగా పాతిక నుండి ముప్పై సంవత్సరాలు ఒకటే క్వాలిటీ అలాగే ఉండేదంట. ఇక్కడ వర్కర్స్ కూడా మారకుండా గవర్నమెంట్ ఉద్యోగం చేసినట్టు అలాగే ముప్పై సంవత్సరాల నుండి చేసేవాళ్ళు కూడా అక్కడున్నారంట. అక్కడ వాళ్ళు యూజ్ చేసే మసాలాలు గానీ, నెయ్యి గానీ, ఏదన్నా పౌడర్స్ గానీ, ప్రతి ఒక్క ఐటెమ్ కారంతో సహా అన్నీ వాళ్ళు హోటల్‌లోనే ప్రిపేర్ చేసుకునేవాళ్ళంట. ఏది కూడా బయట నుండి కొనే ప్రసక్తే లేదంట. ధనియాల పొడి కూడా వాళ్ళే దంచుకునేవాళ్ళంట. అందుకనే ఆ టేస్ట్, ఆ క్వాలిటీ అట్లా ఉండేదంట. అలా ఏంటంటే కొంతమంది డెడికేషన్‌తో పనిచేస్తూ ఉంటారు. అలా నేను సత్యనారాయణపురంలో చూశాను. అక్కడ ఒక హోటల్ పంతులు గారిదుంది. ఆయన ఒకటే అమ్ముతారు. ఒక ఇడ్లీ మాత్రమే అమ్ముతారనమాట. అలా ఏంటంటే నేను కలిసిన పంతులు గారైతే రెండే ఇడ్లీ, దోస.
వాళ్ళు డెడికేషన్‌తో చేస్తూ ఉంటారనమాట. నేను చూసిన హోటల్స్‌లో డెడికేషన్‌తో ఉన్న హోటల్స్‌లో ఇది కూడా ఒకటనమాట. ఇక్కడ మా అమ్మగారైతే అంత వయసొచ్చిన తర్వాత కూడా అంత కష్టపడి డెడికేషన్‌తో అన్నీ స్వయంగా ఆవిడే ప్రిపేర్ చేసుకొని అన్నీ ఇట్లాగా హోటల్‌ని నిర్వహిస్తూ ఉంటారనమాట. సో, అందుకని ఇవన్నీ నేను చెప్పాల్సొచ్చింది. చూడండి, మా అమ్మగారికి సపోర్ట్‌గా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు కూడా ఇక్కడ చక్కగా ఈ హోటల్‌ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ టిఫిన్ చాలా బావుంటుంది. సూపర్‌గా ఉంటుంది. చూడండి, మా అమ్మగారు దోసలు, గారెలు ఈ సెక్షన్ చూస్తారనమాట. ఇవి రెండు మా అమ్మగారే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. పూర్తి అడ్రస్ మరియు వివరాలు నేను డిస్క్రిప్షన్‌లో ఇచ్చాను. ఈ వీడియో స్టార్టింగ్‌లో స్క్రీన్ మీద కూడా ఇచ్చాను. చెక్ చేసుకోండి. చాలామంది అడ్రస్ అని చెప్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుకని పర్టిక్యులర్‌గా ఇన్నిసార్లు చెప్తున్నాను. సో, ఏషియన్ పెయింట్స్ కూడా ఉంటుంది. దాని ఆపోజిటే అనమాట ఈ హోటల్ వచ్చేసరికి. సో, చూసాంగా ఇప్పుడు మనం ఇక్కడ టిఫిన్ టేస్ట్ చేద్దాం. ముందుగా ఒక ఇడ్లీ, రెండు గారెలు మనం రుచి చూడబోతున్నాం. చూడండి, గారెలు అయితే వేడి వేడి గారెలు ఇలా మనకి రావటం జరిగింది. అసలు చట్నీ ఇక్కడ రెండు రకాల చట్నీలు మనకి ఇక్కడ లభిస్తాయి. అల్లం చట్నీ మరియు పప్పు చట్నీ అనమాట. దీంతోపాటు కారపొడి కూడా ఉంది. కావాలంటే మనం వాటిని కూడా వడ్డించుకోవచ్చు. సో, గారైతే అసలు పైన క్రిస్పీగా, లోన మెత్తగా సూపర్‌గా ఉంది. టేస్ట్ చాలా బాగుంది. వేడి వేడి గారెలు తింటే అసలు మామూలుగా ఉండదు. అలా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. గారెలైతే సూపర్‌గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, టిఫిన్ వీళ్ళు చక్కగా ఇస్త్రాకులు వేసిచ్చారు. ఇది చాలా మంచి పద్ధతి. వేడి వేడి పదార్థాలు ఇస్తరాకులు వేసినా సరే అది ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. భలే బాగుంటుంది ఆ వాసన. టేస్ట్ కూడా, ఇస్తరాకు టేస్ట్ కూడా ఈ ఐటమ్స్‌కి వెళ్తూ ఉంటుంది. సూపర్‌గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, భలే ఉంటుంది అసలు. చాలా బాగుంటుంది. ఒకసారి మనం ఇట్లా ఇస్తరాకులో కానీ అరిటాకులో కానీ తినటం అలవాటు చేసుకుంటే ఇక ప్లేట్లో కూడా తినమన్నమాట. దాంట్లో తింటేనే బాగుంటుంది అనిపించింది. అంత టేస్ట్లో మార్పు వచ్చింది. ఇడ్లీ చూడండి ఎంత మెత్తగా ఉంది అసలు, సూపర్ అనమాట. అలా పట్టుకొని ఇట్లా ఇరిస్తే చాలా మెత్తగా ఉంది.
ఇడ్లీ అంటేనే మెత్తగా అంటారేమో, చాలా చోట్ల గట్టిగా కూడా ఉంటది. ఇప్పుడు మనం ప్లెయిన్ దోసల్ని రుచి చూద్దాం. ఇది మా అమ్మగారి చేత్తో వేసిన దోసలనమాట. సో, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి. దీంతో పాటు అల్లం చట్నీ కూడా ఇక్కడ నేను నేర్చుకున్నాను. చాలా రుచికరంగా ఉన్నాయి. వేడి వేడి అట్లు అసల ఆ చట్నీలో అలా డిప్ చేసుకొని తింటుంటే అలా వెళ్ళిపోతున్నాయి. టిఫిన్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా చాలా రుచికరంగా ఉన్నాయి. మీకు కూడా ఎక్కడన్నా మంచి మంచి హోటల్స్ ఏమన్నా కనిపిస్తే గనక మీరు రిఫర్ చేయండి. మనం వెళ్ళి అక్కడ వీడియో తీయటానికి ప్రయత్నం చేద్దాం. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయటం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.